Bigg Boss season eight అడుగుపెట్టిన నిఖిల్ సోనియా మాయలో పడి కొంచెం తన ఆటని పక్కన పెట్టాడు. కానీ టాస్కుల్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఆడతాడనే చెప్పాలి. ఇక అందరూ ఏమనుకున్నారంటే సోనియాకి కొంచెం దూరంగా ఉండరా బాబు అని ఎక్కడ చూసినా కామెంట్స్ అయితే పెట్టారు. ఇక ఏమైనా కలగన్నాడో ఏందో నిఖిల్, మొత్తానికి సోనియా మాయలో పడకూడదని సోనియాతో గొడవైన తర్వాత నేరుగా సోనియా దగ్గరకు వచ్చి ఫైనల్ వార్నింగ్ ఇచ్చుకున్నాడు. ఏమని ఇచ్చుకున్నాడంటే, నీకు నాతో ఏమైనా గొడవ జరిగినప్పుడు నా దగ్గరకు వచ్చి నువ్వు మాట్లాడు, అంతేగాని అందరి ముందు గట్టి గట్టిగా మాట్లాడుకో, అలా మాట్లాడితే నాకన్నా ఎక్కువగా నీకే డ్యామేజ్ అవుతుంది. నిఖిల్తోనే తిరిగి నిఖిల్తోనే ఉండి నిఖిల్కే వెన్నుపోటు పొడిచిందని బయట ఎలా ప్రోట్రేట్ అవుతుందో నీకు తెలుసా? కాబట్టి నీ లిమిట్లో నువ్వుండమ్మా, నా లిమిట్లో నేనుంటాను. నీతో ఎక్కువగా బాండింగ్ చేసినందుకు నాకు బాగా బుద్ధి చెప్పావు, అందుకే ఇక్కడ నేను సింగిల్గా గేమ్ ఆడడానికి వచ్చాను, నువ్వు సింగిల్గా గేమ్ ఆడటానికే వచ్చావు. కాబట్టి నువ్వు నన్ను అలా అనడం నాకు నచ్చలేదంటే సారీ చెప్పాను కదా అంటే నీ సారీ గురించి నేనేమీ ఎక్స్పెక్ట్ చెయ్యట్లేదు. కాబట్టి నాకు తెలిసింది ఏంటంటే ఎవరి లిమిట్స్లో వాళ్ళుంటే బాగుంటుంది. నాకు నీకు కోడిగుడ్డు ఇవ్వాలనిపించింది కాబట్టి ఆ ఎర్రగుడ్డు నీకు ఇచ్చాను, ఇక నుంచి నీ ఆటను వాడుకో, నా ఆట నన్ను ఆడిని తల్లి దండం అంటూ అక్కడి నుంచి నిఖిల్ వెళ్ళిపోయాడు. అమ్మయ్యా, ఏదేమన్నా సరే సోనియా విషయంలో నిఖిల్ తెలుసుకున్నాడు కాబట్టి ఇక్కడి నుంచి నిఖిల్ ఆట నెక్స్ట్ లెవెల్ ఉండబోతుందేమో చూడాలి. మరి మీరేమంటారు? సోనియాకి దండం పెట్టిన నిఖిల్పై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.